ఆరో తారీఖున గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర కుప్పం నుంచి వచ్చిన మా మిత్రుడు ఒక నవాబు గారి ద్వారా మాకు ఇంటర్వ్యూ మాకు అనుమతి దొరకనందున, అపాయింట్మెంట్ లేనందున ఆయన ద్వారా మా రికార్డు ముఖ్యమంత్రి దగ్గరకు పంపించినాము. ఆ రికార్డు ముఖ్యమంత్రి గారు చూసి పరిశీలించి ఇమీడియట్గా ప్రధాన కార్యదర్శికి, ఆ సంబంధం ఉన్న కార్యదర్శికి పంపించారు. వారు దాన్ని వెంటనే ఓకే చేసి రాష్ట్రంలో సాంఘిక సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి పంపించారు ఈ సమస్యను పరిష్కారం చేయండి. సాంఘిక సంక్షేమ శాఖ దగ్గరికి ఈ ఈ రోజుకు మూడు సార్లు వెళ్ళటం జరిగింది. నిన్న కూడా వెళ్ళాము. వెళ్ళి ప్రిన్సిపల్ సెక్రటరీని కలిసి, అయ్యా ఆన్లైన్లో బేడ బ్రాకెట్ బుడ్గ జంగం సీరియల్ తొమ్మిదికి చెందింది ఎస్సీ కులం. ఆ ఎస్సీ కులముని ఆన్లైన్లో నిలుపుదల చేసిన దాన్ని మీరు ఆన్లైన్లో పెట్టండి. పెట్టి జెన్యూన్ పర్సన్, రాజ్యాంగపరమైన హక్కున్న పర్సన్, తెలంగాణ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాడు, ఆది నుంచి పంతొమ్మిది వందల యాభై నుంచి ఈ రోజు వరకు కూడా హక్కున్న బేడా బ్రాకెట్ బుడ్గ జంగం, అంటరాని వాళ్ళలో అంటరాని వాళ్ళు అస్పృశ్యులు, వీరికి హక్కు ఉంది, వీరికి మీరు సర్టిఫికెట్ ఆన్లైన్లో పెట్టి ఇప్పించవలసిందిగా మూడు రోజులు మూడు సార్లు కలిసి మనవి చేస్తున్నాము. చేస్తాము చూస్తామని కాలాతీతం చేస్తున్నారు. గతంలో జరిగినవి మాకు అనవసరం, గతకాలం అంతా మాకు అనవసరం. సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై నాలుగు సుప్రీంకోర్టు తీర్పిచ్చిన దాంట్లో, ఆగస్టుకు ముందు ఆర్గ్యుమెంట్ జరిగిన దాంట్లో మా చరిత్ర దాంట్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారం డెబ్బై ఆరు డెబ్బై ఏడు, ఎనభై ఆరు ఎనభై ఏడు, తొంభై ఆరు తొంభై ఏడు, రెండు వేల ఆరు రెండు వేల ఏడు, రెండు వేల పదకొండు, రెండు వేల పద్నాలుగు వరకు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కార్యక్రమం అంతా తీసి జెన్యూన్గా ఉన్న బేడాపుట్ట సంఘాన్ని సీరియల్ తొమ్మిదిలో ఉన్న కులానికి వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో కుల ధృవీకరణ పత్రంతో విద్య, సంక్షేమము, ఉద్యోగం, రాజకీయాలు ఇవన్నీ వీళ్ళు అనుభవించవచ్చు. డెబ్బై ఐదేళ్ల మట్టి వెనకబడి ఉన్నారు వీళ్ళు. వీళ్ళకి మంచిగా ఉపవర్గీకరణలో కూడా వీరిని తగిన స్థానంలో పెట్టి వీళ్ళకి సాయం చేయమని చెప్పడం జరిగింది. దాన్ని అసెంబ్లీలో వ్యక్తపరిచారు చంద్రబాబు నాయుడు గారు. కొద్దిమందే ఉన్నారు, అర్హులైన వారికి ఆన్లైన్లో పెట్టి సర్టిఫికెట్లు ఇస్తూ వాళ్ళని ఏ గ్రూప్లో పెడతారని చెప్పారు. పెట్ట పూర్తిగా మేము మా కులానికి సంబంధించిన వాళ్ళు విద్యార్థులు, సంక్షేమము, ఉద్యోగము మొత్తం మట్టి కొట్టుకుపోయింది. ఈ రోజు వరకు మేము మనుషులుగా ఇక్కడ కనిపించడం లేదు. ఆ విధంగా చూస్తున్నాం. చాలా ఘోరాతి ఘోరమైన నష్టం అయిపోయింది. గవర్నర్ ఆర్డినెన్లో లేకోకుండా తీసుకొచ్చి వర్గీకరణలో కూడా మమ్మల్ని లేకోకుండా వర్గీకరణ కూడా చేసేసారు. అంటే తడిగుడతో మా గొంతు కోసేశారు. దయచేసి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పరిపాలన చేసే అధికారులు తక్షణమే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఆన్లైన్లో పెట్టి బేడా బుడ్గ జంగం వేసి సర్టిఫికెట్ ఇవ్వాల్సిందిగా, విద్యా సంక్షేమం ఉద్యోగంలో కాపాడవలసిందిగా మరొక్కసారి మనం చేస్తూ ఉన్నాం. నా పేరు వనమాయేశ్వరరావు. జై బుద్ధ, జై భీమ్, జై పెద్ద సాయి. జై బుద్ధ, జై భీమ్, జై పెద్ద సాయి. జై భీమ్, జై పెద్ద సాయి.